ఓం నమః శివాయ, నమో కాలభైరవాయ నమః. Vidhata TV ప్రేక్షకులు ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ మహాకాళభైరవుణ్ణి, రాజశ్యామలాదేవిని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఆ అమ్మవారి ఆశీస్సులతో అందరూ ఆనందంగా ఉండాలి, అష్టైశ్వర్యాలతో ఉండాలని భావిస్తాను. ఆ మాత మీ అందరికీ ఆశీస్సులు ఇవ్వాలి. మరొక మాట ఏమిటంటే, నేను ఈ మధ్య చాలా కాలంగా బయటకు రావటం లేదు. చాలామంది అడుగుతున్నారు మన వాళ్ళు హైదరాబాద్ క్యాంప్ కోసం. నేను హైదరాబాద్లో అక్టోబర్ 7, 8, 9 తేదీల్లో నేను అవైలబుల్గా ఉంటాను. మీరు ఎవరైనా సరే నన్ను కలవాలనుకున్నా, లేదు మీ గృహంలోని వాస్తు చూపించుకోవాలి అనుకున్నా, ఇటు జాతకం అటు సంఖ్యాశాస్త్రంతో పాటు వాస్తు కూడా చూపించుకోవాలి అనుకుంటే ముందుగానే మీరు అపాయింట్మెంట్ తీసుకోండి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. వెంటనే అపాయింట్మెంట్ తీసుకున్నట్లయితే నేను ఉండేది 3 రోజులే. అందువలన మీరు ఎవరైనా సరే మీ జాతక పరిశీలన కోసం కావచ్చు, అలాగే మీ నేమ్ కరెక్షన్ కోసం కావచ్చు, లేకపోతే మీ ఇంట్లో వాస్తు చూపించుకోవటానికి కావచ్చు. ఈ వాస్తులో జనరల్ వాస్తుతో పాటు జియోపతిక్ వాస్తు కూడా చూస్తాను. ఎందుకంటే ఎటువంటి కట్టడాన్ని కూడా కూల్చకుండా మన ఇంట్లో ప్రవేశిస్తున్నటువంటి నెగిటివ్ ఎనర్జీని బ్లాక్ చేయొచ్చు. దాన్ని కూడా మనం పరిశీలన చేసి అది బ్లాక్ చేసే మార్గాన్ని కూడా మీకు చెప్తాను. ముందుగానే మీరు అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకున్నట్లయితే మీకు నా యొక్క అవైలబిలిటీ ఉంటుంది. అలాగే మీకు అన్ని క్షుణ్ణంగా కూడా చూడగలుగుతాను. మరొక మాట ఏమిటంటే, ఎప్పట్లాగే మనం ముఖ్యంగా రేపు వచ్చేటువంటి అమావాస్యని మహాలయ అమావాస్య అంటారు. ఈ మహాలయ అమావాస్య రోజు పితృపక్షానికి శాంతి చేసుకుంటారు. వారి యొక్క ఆత్మశాంతికి, తద్వారా మన కర్మలను తొలగించుకోవటానికి, మనకేదైనా అబ్స్ట్రక్షన్స్ వస్తే వారి ఆత్మ శాంతింప చేయటం ద్వారా కూడా వారి అనుగ్రహం కలుగుతుంది. అయితే దీనికి మనం ఎలా చేయాలి, ఏమిటి చేయాలి అంటే అనేక మంది అనేక రకాలుగా చెప్పచ్చు. ప్రతి మనిషి మరణించిన తర్వాత కాలభైరవ యాతన అనుభవిస్తాడు. అలాగే ఈ పంచభూతాలకు అధిదేవత అయినటువంటి ఎవరైతే శివకేశవులు కాళభైరవుణ్ణే పంచభూతాలకు ఒక అధినాయకుడిగా ఆయన్ని ఏర్పాటు చేశారు. మన శరీరం కూడా పంచభూతాల్లో కలిసి ఉంటుంది. అలాగే అగ్నికి చివరిలో అర్పణం అవుతుంది.
మనం ఇప్పుడు చేయాల్సింది ఏమిటి అంటే మహాకాళభైరవ శాంతి హోమం చేయాలి. తద్వారా పితృదేవతల ఆత్మకు శాంతి కలుగుతుంది. అగ్నికి ఎప్పుడైతే మనం అర్పణం చేస్తామో పితృదేవతలకి తప్పకుండా మీ యొక్క కర్మదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే రెండవ ప్రక్రియ ఏమిటి అంటే అన్నదానం. మనం ఎప్పుడూ కూడా అన్నప్రసాద సేవగా భావిస్తాం. ఎందుకంటే ఎదుటివారికి అన్నం పెట్టడం ఒక భగవంతునికి పెడుతున్నట్టుగా భావిస్తాం. ఇప్పుడు మనం పితృదేవతలకు పెడుతున్నట్లుగా భావిస్తాం. మీ పితృదేవతల పేరిట ఇప్పుడు మన అనాథాశ్రమంలో పిల్లలకే కాదు, బయట కూడా నిరాశ్రయులకు మీ పితృదేవతల పేరుతో ఈ యొక్క అన్న ప్రసాద సేవ కూడా జరుగుతుంది. ఎవరైనా భక్తులు పరోక్షంగా పాల్గొనాలి అనుకుంటే ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు వాట్సప్ చేయండి. తప్పకుండా మీరు పరోక్షంగా పాల్గొన్నట్లయితే మీ పితృదేవతలు శాంతించడం ద్వారా మీ యొక్క కర్మలు, అంటే మీరు ఏదైనా పని చేసేటప్పుడు అబ్స్ట్రక్షన్స్ కలగటం, అంటే ఏదైనా ఆగిపోతూ ఉండటం ఏదో ఒక విధంగా, ఇవన్నీ తొలగాలి అనుకుంటే తప్పకుండా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. మీకు తప్పకుండా కాళభైరవుని ఆశీస్సులు, మీ పితృదేవతల ఆశీస్సులతో మీరందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. మరి రాశిఫలాలకు వెళ్ళే ముందు ఒక చిన్న మాట. మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయని భావిస్తాను. మీ అందరికీ నచ్చాలని భావిస్తూ ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన వీడియోల్ని మీ యొక్క బంధువులకు, మిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. Kumbha Rasi అక్టోబర్ 1 నుంచి 15 వరకు ఈ Kumbha Rasi వారికి ఎలా ఉంటుంది అంటే మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉంది. కాస్త కేర్ఫుల్గా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కువగా శ్రమ పడటం వల్ల నీరసం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. విలువైన సమయం వృధా అయిపోతూ ఉంటుంది. అలా వృధా కాకుండా చూసుకోవాలి. అలాగే ప్రతి నిమిషం మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకోవడానికి సెల్ఫ్ మోటివేషన్, సెల్ఫ్ డెవలప్మెంట్ ఇవన్నీ మీకు చాలా అవసరం ఈ Kumbha Rasi వారికి. అలాగే కొన్ని పనులు చేసేటప్పుడు మీలో ఉత్సాహం తగ్గిపోతూ ఉంటుంది. ఇంకా ఎంత, ఇంకా ఎంత అనేటువంటి ఒక యాంగ్జైటీ క్రియేట్ అయ్యి మీరు ఒక స్ట్రెంగ్త్ అండ్ డౌన్ అవుతూ ఉంటారు. అలా డౌన్ కాకండి, స్ట్రెంగ్త్ అవ్వండి. ఇంకా ఎంతకాలం నిరీక్షించాలనేటువంటి ఆలోచన కంటే నేను తప్పక సాధిస్తాను, అనేటువంటి ఒక పట్టుదలతో ముందుకు వెళ్ళండి. అలాగే కొన్ని పనులు మిత్రుల సహాయంతో కూడా పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా కొంతవరకు ఇబ్బందులైతే కనిపిస్తూ ఉంటాయి. కాకపోతే సర్దుబాటు మాత్రం అవుతుంది. అనుకోని ఖర్చుల వలన కూడా ఇబ్బందులు పడతారు. ఇంకా శుభకార్యాలు చేసేటప్పుడు కూడా ఎక్కువగా మెంటల్ ప్రెషర్, మానసిక ఒత్తిడి అయితే ఉంటుంది. అలాగే శత్రువర్గాల పట్ల ఎవరైతే మీకు ఎనిమీస్ ఉంటారో, వ్యాపారంలో కావచ్చు, ప్రొఫెషన్స్లో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, వారి విషయంలో కాస్త ఆచితూచి వ్యవహరించండి, నిదానంగా ఉండండి. పడ్డవాడు చెడ్డవాడు కాదు, ఓపిక పట్టినంత మాత్రాన జీవితంలో ఏది కోల్పోయినట్లు కాదు. కాలమే సమాధానం చెప్తుంది. గృహ నిర్మాణ ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. ప్రభుత్వపరమైన పనులు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. రుణభారం కూడా కాస్త అధికంగా అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు ఏదైనా హ్యాండ్ లోన్స్ కానీ అలాంటివి ఏమైనా తీసుకుంటే ప్రెషర్ పెరుగుతుంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. ఏదైనా పట్టుకొని నడిచినా పడిపోయే ప్రమాదం అలాంటివన్నీ కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి. కేర్ తీసుకోండి. హాస్పిటల్ కేర్ ముఖ్యం. అన్నిటికంటే హాస్పిటల్ కేర్ ఎక్కువగా స్పిరిచువల్గా ఉండటం, ఒక లలితా సహస్రనామం పెట్టుకోవటం, లేదంటే భగవద్గీత పెట్టుకోవటం, లేదంటే శివధ్యానం చేయటం, ఇవన్నీ మీకు మంచి ఫలితాలు వస్తాయి. వివాహ ప్రయత్నాలు కొద్దిగా అంటే మ్యారేజ్ నలుగుతూ ఉంటాయి అటు ఇటుగా, అంతే. నిరుద్యోగులకైతే అవకాశాలు పర్వాలేదు. మీరు జాగ్రత్తగా మెయింటైన్ అంటే మీరు జాగ్రత్తగా ఇంటర్వ్యూస్లో మీరు పాల్గొన్నట్లయితే అవకాశాలు ఉంటాయి. ఇక రాజకీయ రంగం వారికైతే ఫేవరబుల్గానే ఉంటుంది. ఇటు ప్రజా మద్దతు ఉంటుంది, అటు అధిష్టాన వర్గం కూడా మీ వైపు ఉంటారు. ఉద్యోగస్తులకైతే కాస్త బదిలీలు ఉన్నాయి. కాకపోతే దూర ప్రాంతాలకు వెళ్ళేటువంటి ఛాన్సెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపారస్తులకైతే సాధారణంగా ఉంది. మీ వ్యాపార లావాదేవీలు మీకు రొటేషన్కి అలా సరిపోతూ ఉంటుంది. పెద్దగా లాభాలు అయితే కనిపించవు. నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకునేవారైతే కొంతకాలం వాయిదా వేసుకోవటం చాలా అవసరం. భాగస్వామ్య వ్యాపారస్తులైతే కొద్దిగా ఈ జాయింట్ బిజినెస్ చేసేవారు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. పార్ట్నర్స్ని కూడా ఒక కంట కనిపెడుతూ ఉండాలి. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకైతే కొంత అనుకూలంగా ఉంది. షేర్ మార్కెట్ మాత్రం దీర్ఘకాలిక పెట్టుబడులకైతే బాగుంది. చిరు వ్యాపారస్తులకు కూడా మీరు ఎంత శ్రమ పడతారో అంత ఫలితం అయితే కనిపిస్తూ ఉంది. ఇంకా ఆర్టిస్టులకి చూసినట్లయితే ఇటు టీవీ, సినీ, స్టేజ్ ఆర్టిస్టులు అంటే మిగతా వారితో పోలిస్తే మీకు ఛాన్సెస్ అనేవి వస్తూ ఉంటాయి తప్ప అంత ఫేవరబుల్గా కానీ రెమ్యూనరేషన్ విషయంలో కానీ కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసినట్లయితే మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి. వేళకు ఆహారం తీసుకోవాలి. మసాలా ఫుడ్స్ ఇవన్నీ తగ్గిస్తే మంచిది. విద్యార్థులు కూడా చదువు మీద చాలా ఫోకస్ పెట్టాలి.
ప్రేమికులకు ఏమిటిది అన్నట్టుగా ఉంటుంది. కానీ అన్నీ ముందు ముందుకు బాగుంటాయి, ముందుకు వెళ్ళండి. మరి ఈ రాశి వారికి ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయి అంటే 7, 9, 14 బాగానే ఉన్నాయి. అలాగే 2, 4 తేదీలు మాత్రం కొద్దిగా ఏదైనా చేసేటప్పుడు ఆలోచించి నిదానంగా నిర్ణయాలు తీసుకోండి. మరి కుంభరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు రవి, శని ఈ రెండు గ్రహాలకి మంత్రాలు చదువుకుంటే సరిపోతుంది. సూర్యభగవానుడికి ఓం ఘృణి సూర్యాయ నమః, ఓం ఘృణి సూర్యాయ నమః 19 సార్లు ఉదయం సాయంత్రం పఠించండి. వీలైతే సూర్యునికి ఆర్ఘ్యం ఇవ్వండి. శని భగవానుడికి ఓం నీలాంబరాయ విద్మహే సూర్యపుత్రాయ ధీమహి తన్నో సౌరి ప్రచోదయాత్ ఈ మంత్రం కూడా ఉదయం సాయంత్రం 18 సార్లు పఠించండి. డిస్క్రిప్షన్లో ఈ మంత్రాలు ఇవ్వటం జరుగుతుంది. కుంభరాశిలో వక్రించి శని భగవానుడు ఉన్నాడు. ముఖ్యంగా కర్మదోషాలున్న పితృదేవతలకి మీరు ఆ శని భగవానుడు గురువైనటువంటి కాళభైరవ మహాకాళభైరవ మనం శాంతి ప్రక్రియ హోమం చేస్తున్నాం కాబట్టి పాల్గొన్నట్లయితే మీ పితృదేవతల ఆత్మ శాంతిస్తుంది, కర్మదోషాలు కూడా తొలగుతాయి. అది మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.